హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anantapur Lecturer. సో నిన్న ఎంసెట్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రిజల్ట్స్ రావడం జరిగింది. సో రిజల్ట్స్లో చాలామంది సార్ ఫార్టీ మార్క్స్ వచ్చాయి, అయినా కూడా అన్క్వాలిఫైడ్గా మాకు కింద మనకి మార్క్స్ దగ్గర అన్క్వాలిఫైడ్ అని ఉంటుంది, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి చాలామంది నన్ను అడగడం జరిగింది. అలాగే మెసేజ్ పెట్టడం జరిగింది. కొంతమంది పిక్ పెట్టారనమాట, ఫార్టీ పర్సెంట్ వచ్చిన వాళ్ళు ఎందుకు అన్క్వాలిఫై అయ్యామని చెప్పేసి. సో ఇక్కడ ఫార్టీ పర్సెంట్ మార్క్స్ రావాలి, తర్వాత ఫార్టీ ఫైవ్ పర్సెంట్, కొంతమందికి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ రావాలి. ఇప్పుడు ఏంటంటే ఫార్టీ పర్సెంట్ అంటే మనకి సిక్స్టీ ఫోర్ మార్క్స్ వస్తాయి. అలాగే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అన్నప్పుడు సెవెంటీ టూ నుంచి సెవెంటీ ఫోర్ మార్క్స్ వస్తాయి అన్నమాట. సో ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా కట్ ఆఫ్ పెట్టారేమో అని నేను అనుకుంటున్నాను. సో మీరు ఇంకా మార్క్స్ రావాలి, ఖచ్చితంగా మంచిగా చదవాలనుకుంటే నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాల్సిందే. సో లేదు మాకు డి బీటెక్ అవసరం లేదు, డిగ్రీ వైపు వెళ్తాం అనుకుంటే ఖచ్చితంగా డిగ్రీ వైపు వెళ్ళండి. అది కూడా డిగ్రీకి సంబంధించిన నోటిఫికేషన్ కూడా త్వరలోనే వస్తుంది. ఆ నోటిఫికేషన్ ద్వారా మీరు మీకు నచ్చిన డిగ్రీ కాలేజీలో జాయిన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో లేదు ఖచ్చితంగా నేను బీటెక్ చేయాలనుకుంటే నెక్స్ట్కి మనం రెడీగా ఉండాల్సి వస్తుంది. Okay, thank you.